హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. Friends, మీ దగ్గర పాతకాలం Notes కానీ కాయిన్స్ కానీ ఉంటే మీరు ధనవంతులైపోవచ్చు. అది ఎలానో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాత నాణాలకు ఫుల్ డిమాండ్ ఉన్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటారేమో, వీటి ధర లక్షల్లో ఉంది. ఆన్లైన్ ఈ కామర్స్ సంస్థలు పాత నాణాలను షాకింగ్ ధరకు విక్రయించేస్తున్నాయి. మీ దగ్గర హెచ్ గుర్తు ఉన్న 1985 నాటి రూపాయి నాణెం ఉందా? అయితే మీరు ₹1,00,000 సంపాదించవచ్చు. నివేదికల ప్రకారం 1985లో ముద్రించిన హెచ్ గుర్తు ఉన్న రూపాయి నాణెం 2.5 లక్షలకు విక్రయించబడుతోంది. ఈ నాణాలలో ఒకటి కొన్నేళ్ల క్రితం ఇంత ఎక్కువ ధరకు వేలం వేయబడింది. అయితే ఈ నాణెం రూపకల్పన 1982 నుంచి చలామణిలో ఉంది. అటువంటి నాణాలు చివరగా 1997లో ముద్రించబడ్డాయి. ఈ నాణాలు ఫెర్రిటిక్ స్టెయిన్లెస్ స్టీల్తో ముద్రించబడ్డాయి. వీటి యొక్క బరువు 4.85 గ్రాములు. ఈ రూపాయి నాణాలపై ఒకవైపు మొక్కజొన్న చెవి పోగులు, మరోవైపు అశోక స్తంభం కనిపిస్తాయి. మీరు దానిపై హిందీ మరియు ఆంగ్లంలో రాసిన భారతదేశాన్ని చూడొచ్చు. 1985లో ముద్రించిన రూపాయి నాణెం మొత్తం 4 భారతీయ మింట్లలో మరియు యూకేలోని లాంట్రిసార్డ్ మరియు హీటన్ మింట్లతో ముద్రించబడింది. అయితే ఇలా 1985లో ముద్రించిన రూపాయి నాణాలు ప్రస్తుతం కనిపించడం అరుదు. ఇలా 1985లో ముద్రించిన నాణెం ఇటీవల 2.5 లక్షలకు వేలం వేశారు. ఇటువంటి నాణాలు చలామణిలో ఉండటం చాలా తక్కువ. కారణం ఏంటంటే ఇది పబ్లిక్ సర్క్యులేషన్ కోసం జారీ చేయలేదు. కేవలం ట్రయల్ ఓమ్స్ కాయిన్ మాత్రమే ఇది. అరుదైన నాణెం మీ వద్ద ఉంటే ఢిల్లీలో ఒక కాయిన్ ఎగ్జిబిషన్లో ఓల్డ్ కాయిన్స్ను కళ్ళు చెదిరే రేటుకు విక్రయిస్తున్నారు. ఈ కాయిన్స్ ఇప్పుడు సర్క్యులేషన్లో కూడా లేవు. అయినా కూడా వీటి ధర ఎంతో తెలిస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. ఆన్లైన్ సైట్లు ఓల్డ్ కాయిన్స్ను భారీ ధరకు విక్రయిస్తున్నాయి. కనుక వెంటనే మీ దగ్గర కూడా ఈ పాత కాయిన్స్ ఉంటే ఆ కాయిన్స్ని ఇచ్చి డబ్బులు మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.